మహేష్ బాబు గారిని మన పెళ్ళిలో కలిసిన వెళ్ళినంటే జమ్మ నాకు గ్లో కొడుతున్నా, అట్లా కావాలి నాకు గ్లో.
ఆయన లాగా గ్లో కావాలంటే ఆయన డిసిప్లిన్ కూడా మెయింటైన్ చేయాలి మనము.
Yeah, that is true.
Mahesh Babu. I, I just think he doesn't age. I just think he's been the same like forever.
Yeah, exactly.
ఈరోజు చాలా ఎక్సైటింగ్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నా, one and only Mahesh Babu. Mahesh Babu ఇంత యూత్ఫుల్గా ఉండడానికి కారణం ఏంటి? దీన్ని మనము త్రీ టాపిక్స్గా డివైడ్ చేద్దాం. Number one hair, number two facial features and number three glowing skin. Mahesh Babu గారి హెయిర్ చూస్తే అప్పటికి ఇప్పటికీ చాలా డ్రాస్టిక్ చేంజ్ ఉంది. వాళ్ళ ఫాదర్ హీరో కృష్ణ గారి జీన్స్ వల్ల తనకు కూడా డ్రాస్టిక్ హెయిర్ లాస్ అయ్యింది. ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్ రావాలి అంటే హెయిర్ ట్రాన్స్ప్లాంట్తో సాధ్యం కాదు. తను ఇక్కడ Hair Patch are wig వాడుతున్నాడు. ఇప్పుడు సెకండ్ పాయింట్, తన ఫేషియల్ ఫీచర్స్కి వస్తే ఈ పిక్చర్లో దీన్ని టియర్ ట్రఫ్ అంటారు. డెఫినెట్గా ఫిల్లర్ ద్వారా తనకు ఇక్కడ నుంచి ఇలా ఇంప్రూవ్ అయ్యింది. నెక్స్ట్ తన జాలైన్కి వద్దాం. తన jawline చూస్తే it's more kind of Korean masculine jawline. ఇక్కడ మీరు విజయ్ దేవరకొండ లేకపోతే రామ్ చరణ్ ఆర్ వరుణ్ తేజ్ జాలైన్స్ కంపేర్ చేస్తే వీటిని మనము వెస్టర్న్ జాలైన్స్ అంటాము. కానీ మహేష్ బాబుది ఇక్కడ korean jawline అంటాము. ఈ Korean masculine jawline of course filler ద్వారా సాధ్యం. ఇది ఒక thirty to forty five minutes procedure. ఫైనల్గా మహేష్ బాబు గారు తన గ్లోకి చాలా పాపులర్. సో తన సీక్రెట్ ఏంటి అంటే దాంట్లో two parts. One, basic skin care routine. మీకు కూడా ఆ skin care routine తెలియాలి అంటే ఈ లింక్ క్లిక్ చేయండి. నెంబర్ టూ, ఆ గ్లో కోసం తను స్పెషల్ సీరమ్స్ వాడతారు. అది నా నెక్స్ట్ వీడియోలో చెప్తాము. అంతవరకు బాయ్ బాయ్.